Hi friends, like, comment, share, subscribe తప్పక చేయండి. ఈరోజు చాలామంది మాట్లాడితే వింటున్న కొన్ని విషయాలు. మీకు గవర్నమెంట్ జాబ్ పెట్టిస్తా, ఒక 10 లక్షలు 15 లక్షలు ఖర్చు అయితే అని, నాకు ఆఫీసర్ తెలుసు, ఈ ఆఫీసర్ తెలుసు, నాకు సీఎం రేవంత్ రెడ్డి గారు తెలుసు, వాళ్ళ అన్న తెలుసు అని చాలామంది ఇట్లా తిరుగుతున్నారు ఈ హన్మకొండ, కాజీపేట, వరంగల్లో. ఒకవేళ నువ్వు వాళ్ళ మాటలు విని నువ్వు గనక అమౌంట్ తెచ్చి కడితే వాడు ఫరారైపోతాడు, ఇక వాడు నీకు దొరకడు. వాడు అంత ఈజీ అనుకుంటారా ఈ గవర్నమెంట్ జాబు సంపాదించడం? చాలామంది మొన్నటికి మొన్న ఒక తెలిసిన వ్యక్తి 10 లక్షలు కట్టిండు ఒకరి మాటలు నమ్మి. వాడు థర్డ్ డే ఫరార్ అయిపోయిండు. వాడు ఇంతవరకు దొరుకుతలేడు. వాడు ఏ కంట్రీని పోయిండో కూడా ఎవరు తెలియదు, వాని ఇల్లు ఎక్కడో కూడా తెలియదు. ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్. మోసపోకండి. 10 లక్షలు, 15 లక్షలు, 20 లక్షలు ఎంఆర్ఓ జాబు, టీచర్ జాబు, ఏంది హాస్పిటల్లో బిఎస్ఎన్ఎల్ డాక్టర్ జాబులు, ఇవన్నీ మోసం. ఇవన్నీ వాస్తవానికి డబ్బులు ఈ లంచం ఇవ్వడమే తప్పు ఫస్ట్. ఈ లంచం ఇచ్చి మళ్ళీ ఎక్కడం ఇంకొక తప్పు. కనుక డబ్బులుంటే ఏదైనా బిజినెస్ చేసి మీరు డెవలప్మెంట్ కావచ్చు. కానీ అనవసరంగా 10 లక్షలు ఇచ్చి 15 లక్షలు ఇచ్చి మీరు జాబ్ ఎక్కడాలు, మధ్యలో మళ్ళీ జాబ్ ఎక్కినాక కొద్ది రోజులు అయినాక మళ్ళీ ఎంక్వైరీ జరగడాలు, మళ్ళీ తీసేయడాలు జరుగుతుంది. చివరకు నష్టపోయేది నీవే. జాగ్రత్త. ఒక పని చేసేటప్పుడు ఒక 10 మంది ఆలోచన తీసుకోవాలి. ఏ విషయంలో కూడా తొందరపడద్దు. తొందరపడి ఎవరు కూడా డబ్బు.